బాబాయ్ నమస్తే బాబాయ్, మీ పేరు?
నడింపల్లి వీరయ్య, సాతులూరు నరసరావుపేట దగ్గర.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి ఎలా అనిపిస్తుంది ఈ సభ చూస్తాం?
సభ చంద్రబాబుకు ఇంకా తిరుగులేదు. ఈ ముగ్గురు కలయిక గెలుపు ఖాయం. నూట డెబ్బై పిన్ను. ఆయన చేసిన డెవలప్ అయిందయ్యా. పిల్లల్ని చదువుకున్న వాళ్ళని ఇతర దేశాలు పోవాల్సి వచ్చింది. మన బిడ్డలు మనం చదువుకొని ఇతర దేశాలు పోవాల్సి వచ్చింది. కరం పట్టింది. ఏ పాదం పెట్టి ఎక్కాడో వాళ్ళ చెల్లినే చూసుకోవాలా. బాబాయిని చంపాడు. ఆయన నాయకుడయ్యా? డబ్బులు దోసుకోవడమే. ఎక్కడ ఉంది అభివృద్ధి? ఒక్క ఇటుక పిల్ల కట్టాడా? రాజధాని తాకట్టు పెట్టాడు. ఆయన ముఖ్యమంత్రి. రాజధాని తాకట్టు పెట్టాడయ్యా. రాజధాని కాదన్నాడు ఆయన. దాన్ని తాకట్టు పెట్టమైంది. మూడు ముక్కలాట అన్నాడు, దాన్ని తాకట్టు పెట్టమైందా? సామాన్య రైతు కూడా నిన్ను నవ్వుతున్నారు. సామాన్య రైతు నాకు, నేను టెన్త్ క్లాస్లో చదవాలా, నా ఎక్స్పీరియన్స్ లో చదువుతున్నా. నువ్వు దేనికి మనకొస్తావు? వద్దన్నదాన్ని తాకట్టు పెట్టావు, నువ్వు మనిషివా? వద్దన్నదాన్ని నువ్వు ఇది కాదన్నావు రాజధాని, దాన్ని తాకట్టు పెట్టి హక్కు నీకు ఆడిది. మా రైతులు ఇచ్చి కష్టపడి ఇచ్చారు, దాన్ని తాకట్టు పెట్టి హక్కు నీకు ఆడిది. నువ్వు చేసిన తప్పుకు నువ్వే శిక్ష అనిపిస్తావు. ఎప్పుడైనా చంద్రబాబు ముగ్గురు కలయిక రాష్ట్రం బాగుపడుతుంది ఆస్వాదిస్తున్నారు.
పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాల ద్వారా న్యాయం చేస్తారంటారు జగన్మోహన్ రెడ్డి.
ఎంత దోపిడీ అని బాబు. చంద్రబాబు టైంలో డెబ్బై రూపాయలు శనగ ఉండేది, ఇప్పుడు నూట ముప్పై అయింది. కరెంటు బిల్లులు పెరిగినాయి. పేదవాడికి ఇచ్చేది ఏం లేదు. పబ్లిసిటీ ఆయన ఆయన సాక్షి పేపర్ పబ్లిసిటీ తప్పితే చేసింది ఏమి లేదు. పబ్లిసిటీ తప్పితే ఏమీ చేయలే. ఇది జనాన్ని చూస్తే తిరుగులేదు. చంద్రబాబు pawan kalyan ముగ్గురు కలయిక విన్ అయింది.
అంటే రెండు వేల పద్నాలుగులో కూడా కలిసే వచ్చారు కదా, అప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది రాష్ట్రంలో?
అప్పుడు లేదండి.
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
అప్పుడు ఇరుబడ్డ రాష్ట్రం అండి, డబ్బులు ఇబ్బందులు ఉంది. రాజధాని కట్టారు, మోడీ గారు ఇచ్చిన కట్టారు, ఉన్న దాంట్లో డెవలప్ చేశాడు, సీసీ రోడ్లు వేశాడు. ఇప్పుడు ఒక రోడ్డు వేశాడు చూడండి, రాష్ట్రంలో ఒక రోడ్డు అని వేశాడో చూడండి. రాష్ట్రంలో ఒక రోడ్డు అని వేశాడా? చంద్రబాబు వేసిన రోడ్లు తప్పితే ఈయన ఒక రోడ్డు అయినా ఏడావుడు అభివృద్ధి చేశాడు. చదువుకున్న వాళ్ళు ఒక్కడన్నా ఉద్యోగం వచ్చిందా? ఆ వాలంటీర్ ఉద్యోగం దేనికి? ఒక ఫ్యాంటు సొక్క రాదు. ఐదు వేలు ఇచ్చి వాళ్ళని వాడుకున్నాడు. వాళ్ళ మిరపకాయలు కోతపోయి ఐదు వందలు వచ్చాయి. వాళ్ళకు ఐదు వందలు ఇచ్చి వాళ్ళని పిచ్చోళ్ళు చేశాడు వాలంటీర్ వ్యవస్థని. ఐదు వందలు ఏమొస్తున్నాయి బాబు? రెండు జనం నూనె ప్యాకెట్లు రావు. ఏమొస్తాయి?
ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థని ఎలా పటిష్టంగా పనిచేయాలి జగన్ గారు మీ బిడ్డ గెలవాలంటారు.
ఉత్తమ మాటలేనండి, ఉత్తమ మాటలే. ఆయన చేసింది ఏమి లేదు. అవి వాళ్ళు పిచ్చోళ్ళు చేసి వాడుకున్నాడు. వాళ్ళు కూడా ఐదు వేల కోసం చేశారు.
ఏంటి బాబాయ్ పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు రేపొద్దున?
తిరుగులేదమ్మా, తిరుగులేదు. చంద్రబాబు విన్ను, చంద్రబాబు గ్యారెంటీ గెలుస్తాడు. pawan kalyan బీజేపీ ముగ్గురు కలయిక చంద్రబాబు నూట అరవై, ఉమ్మడి ముగ్గురు కలిపి నూట అరవై. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
ఇంత కాన్ఫిడెంట్ గా ఎలా చెప్తున్నారు బాబు?
ఈ జనాన్ని చూసి ఎడ్యుకేట్ చదువుకున్న కుర్రోడు ఎవడైనా, చదువుకున్న కుర్రోడు ఎవడో వైసీపీకి వేయడు. వాళ్ళ చదువులు తెలుసు. నేను ఎడ్యుకేట్ కాకపోయినా కుర్రోళ్ళు చూస్తున్నా, ఎడ్యుకుడు ఎడ్యుకేట్ ఉన్న వాళ్ళు పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు. పక్క దేశాలు పోవాల్సి వచ్చింది.
జడ్లాల మీద
మా మా పుస్తకాల మీద ఆయన పేరు ఎందుకు? మా పాస్ పుస్తకాల మీద ఆయన మా తాత, మా జేజ, మా ముత్తాత. మా వాటి మీద ఆయన పేరు ఎందుకు? మా పొలాల రాళ్ళ మీద ఆయన పేరు ఎందుకు? ఆయన మా తాత, మా జేజ, మా ముత్తాత. మా పొలాల మీద ఆయన రాళ్ళని ఎవడిచ్చాడు నీకు అధికారం? ఎవడిచ్చాడు నీకు అధికారం? మా పొలాల మీద నీ రాళ్ళేంది? మా పొలాల మీద నీ రాళ్ళు, నీ బొమ్మలు, నీ పాస్బుక్. నువ్వేను మా తాతవా, మా జేజువా? మా జేజు మా తాతవా?
మరేంటి అధికారులు ఏం చెప్తున్నారు దీని గురించి అడుగుతా ఉంటే?
అధికారులు కూడా నిన్న నాకు మాయమా ఇంక ఇంకింటారు. ఇంకేళ్ళు మోడీ సభతో అందరూ మన మాట వింటారు.
అంటే రేపు రేపు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అంటే సభ?
ఏమున్నా చంద్రబాబు విన్ను, చంద్రబాబు సీఎం తిరుగులేదు. ఈ అన్ని జనాలు, అన్ని కులాలు పోయినకుండా చంద్రబాబే రావాలి. అది మీ కాన్ఫిడెన్స్.
మరి రెండో అవకాశం అడుగుతున్నారు జగన్ గారు,
అసలు లేదు ఉండడానికి మీకు ఈ దెబ్బ ఇస్తే కిడ్నీలు అమ్మాలి, తలా కిడ్నీ ఇచ్చేసేయాలి, కళ్ళు కూడా ఇచ్చేయాలి.
అంతేనంటారా?
ఈ దెబ్బ నెక్కితే తల కళ్ళు కిడ్నీలు ఇవ్వాలి. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.